హలో ఎవ్రీవన్, మరొక క్రొత్త వీడియోలో మీకోసము ఒక అందమైన ఇంటిని అయితే పరిచయం చేయబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియోని చివరిదాకా చూడండి. ఇల్లు అయితే చాలా అంటే చాలా చాలా బాగుంది. లోపలైతే ఇంకా బాగుందండి. ఈ హౌస్ మనకి అన్ని ఫెసిలిటీస్కి చేరువలో ఉంటుంది. బస్ స్టాండ్స్కి, రైల్వే స్టేషన్స్కి, కాలేజెస్కి, స్కూల్స్కి, హాస్పిటల్స్కి వెరీ నియర్గా ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు కూడా 40 అడుగుల విశాలమైనటువంటి పెద్ద రోడ్డు అండి. ఈ ఇల్లు మున్సిపాలిటీ పరిధిలో ఉంది. మీరు వీడియోని చివరిదాకా చూడండి, అన్ని వివరాలు క్లియర్గా తెలుసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము హౌస్ ఫ్రంట్ వ్యూ అయితే చూద్దాము. మెయిన్ ఎంట్రన్స్ ఐరన్ గేట్ అయితే ఇచ్చారు చూడండి. ఫ్రంట్ ఎలివేషన్ కూడా చూసినట్లయితే చాలా సింపుల్గా ప్లెయిన్గా అయితే ఉంది. మంచి కలర్ కాంబినేషన్ కూడా యూజ్ చేశారు. ఇంకా హౌస్ విషయం మాట్లాడుకున్నట్లయితే ఇది పడమర ఫేసింగ్ హౌస్ అండి, వెస్ట్ ఫేసింగ్ హౌస్ అనమాట. ఇప్పుడు మనం మెయిన్ ఎంట్రన్స్ గేట్ అయితే ఓపెన్ చేస్తున్నాము. ఐరన్ గేట్ ఇచ్చారు. లోపలికి వచ్చినట్లయితే ఈ ఫ్లోరింగ్ అంతా కూడా పార్కింగ్ టైల్స్ అయితే ఇచ్చారు. 100కి 100% వాస్తు ప్రకారంగా నిర్మించబడినటువంటి west facing double bedroom individual house అండి. ఉత్తరం వైపుగా 2 అడుగుల వరసంద కూడా ఉంది. ఈ వరసంద అంతా కూడా పార్కింగ్ టైల్స్ యూజ్ చేశారు. అట్లానే నైరుతి భాగంలో స్టేర్ కేస్ కూడా ఇచ్చారు. విత్ రైలింగ్ సపోర్ట్ కూడా ఉంది. స్టేర్ కేస్ అంతా కూడాను స్టెప్స్ అండ్ మార్బుల్ ఫినిషింగ్ అయితే యూజ్ చేశారు. ఇంకా ఇక్కడ చేసినటువంటి సీలింగ్ కూడా చూడండి, చాలా అద్భుతంగా ఉంది. బ్రౌన్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. ఇంకా మనం లోపలికి వెళ్ళి ఇంటి డీటెయిల్స్, ఇంటీరియర్ వర్క్ ఏ విధంగా చేశారు కూడా తెలుసుకుందాము. మెయిన్ ఎంట్రన్స్ చూసినట్లయితే పడమర ఫేసింగ్ డోర్ అనేది టేక్ వుడ్ వర్క్ తో చేసినటువంటిదండి. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. వాటర్ పాలిషింగ్ అయితే చేశారు. ఇంటి విషయానికి వచ్చినట్లయితే 28 అడుగుల వెడల్పు, 32 అడుగుల లోతు అయితే ఉంటుంది. ఇంటి లోపలికి రాగానే విశాలమైనటువంటి హాలు, ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డు, టాప్ లో అయితే ఇంకా బ్యూటిఫుల్ గా డిజైన్ చేయబడినటువంటి ఫాల్ సీలింగ్ అండి. With green colour Covid lighting అయితే వచ్చింది. చాలా అద్భుతంగా ఉంది. ఇంకా ఎదురుగా ఇచ్చినటువంటి టీవీ యూనిట్ కబోర్డు కూడా చూడండి, నాకైతే చాలా చాలా నచ్చింది. చాలా మంచిగా డిజైన్ చేశారు. టాప్ లో కూడా ఎల్ఈడి లైటింగ్ కాంబినేషన్ కూడా ఇచ్చారు. ఇక్కడ స్టోరేజ్ బాస్కెట్స్ కూడా ఉన్నాయి. అట్లానే డెకరేటివ్ కబోర్డ్స్ కూడా ఉన్నాయి. ఫినిషింగ్ వర్క్ మాత్రం చాలా అద్భుతంగా చేశారండి. ఇల్లు కూడా ఫుల్లీ ఫర్నిచర్డ్ హౌస్ అనమాట. ఎక్కడ కూడా తగ్గకుండా, క్వాలిటీలో ఏ మాత్రం కూడా రాజీ పడకుండా బెస్ట్ క్వాలిటీగా సూపర్ గా డిజైన్ చేశారు. ఫినిషింగ్ చూడండి ఎంత నీట్ గా ఉందో. ఈ హాల్ ను కూడా చాలా బాగా డిజైన్ చేశారు. ఈ హౌస్ ప్లాన్ ఎవరికైనా కావాల్సి ఉన్నట్లయితే తప్పకుండా కాల్ చేయండి, ఆర్ వాట్సాప్ చేయండి, మీకు ఖచ్చితంగా పంపిస్తాను. ఈ ఇల్లు గజాల్లో చూసినట్లయితే 100 గజాల వరకు ఉంటుందంటే నియర్గా. అట్లానే సెంట్లలో చూసినట్లయితే 2 సెంట్ల వరకు ఉంది. మెటీరియల్ ఏం యూజ్ చేసారో కూడా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ విండోస్ అనేవి కూడా యూపీవీసీ విండోస్ అండి. గ్రిల్లు, మెష్, గ్లాస్ 3 కాంబినేషన్స్తో ఉంటుంది. అట్లనే ఈ హౌస్ కూడా ఫుల్లీ ఫర్నిష్డ్ హౌస్ అండి. ఫర్నిషింగ్ అయితే చాలా బాగుంది. చాలా స్మూత్గా స్పాంజ్ ఫినిషింగ్ అయితే చేశారు. ఇంకా వుడ్ విషయానికి వచ్చినట్లయితే వుడ్ అంతా కూడాను plywood with sun glass work అండి. ఇంకా ఫ్లోరింగ్ విషయానికి వచ్చినట్లయితే ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ యూజ్ చేశారు. హాల్ తర్వాత మనము open type kitchen, dining place అయితే చూడవచ్చు. ఇక్కడ వాల్ యూనిట్ ఇచ్చారు చూడండి. ఈ హౌస్లో ఫాల్ సీలింగ్ వచ్చేసరికి brown colour wooden fall ceiling అయితే చేశారు. చాలా బాగుంది. అట్లానే ఇప్పుడు మనం కిచెన్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ కిచెన్లో ఇచ్చినటువంటి బ్లూ కలర్ కబోర్డ్స్ కూడా చూడండి, చాలా బాగున్నాయి.
ఓపెనబుల్ గ్లాస్ ఫ్రేమ్ డోర్స్ ఇచ్చారు. అట్లానే వాల్స్ అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే వేశారు. ఇక్కడ ప్లాట్ఫామ్ అంతా కూడా గ్యాలక్సీ గ్రానైట్ యూజ్ చేశారు. ఫ్లోరింగ్ అంతా మార్బుల్ అయితే వేశారు. అట్లానే స్టోరేజింగ్ బాస్కెట్స్ కూడా ఉన్నాయి చూడండి. టోటల్గా 3 బాస్కెట్స్ ఇచ్చారు, మనకి సఫిషియెంట్గా ఉన్నాయి. ఈ హౌస్కి సబ్మర్జిబుల్ బోర్ ఫెసిలిటీ ఉంది. 2 వాటర్ ట్యాప్ కనెక్షన్లు కూడా ఉన్నాయి. అలానే ఒక ప్రత్యేకమైనటువంటి పూజ రూమ్ కూడా ఉంది. తర్వాత మనము ఈస్ట్ ఫేసింగ్ ఎగ్జిట్ డోర్ నుంచి బయటకైతే వెళ్ళవచ్చు. దీని తర్వాత మనము చిల్డ్రన్స్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ కూడా చూద్దాము. 2 బెడ్రూమ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ ఒక కామన్ వాష్రూమ్ ఉంది. అట్లానే 3 అడుగుల వరసందు కూడా ఉంది. 2 వాటర్ ట్యాప్ కనెక్షన్లు కూడా ఉన్నాయి. అట్లానే ఈశాన్య మూలగా సబ్మర్జిబుల్ బోర్ కూడా ఉంది. ఒక సింగిల్ వాటర్ ట్యాప్ కనెక్షన్ కూడా ఉంది. ఇక్కడ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరైతే ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అట్లా నేను చేసేటువంటి వీడియోస్ మీరు రెగ్యులర్గా చూడవచ్చు. ఇప్పుడు మనము మాస్టర్ బెడ్రూమ్ దగ్గరికి అయితే వచ్చాము. ఈ బెడ్రూమ్ 11, 12 సైజుల్లో ఉంటుంది. చూడండి, వుడ్ వర్క్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఫుల్లీ ఫర్నిచర్ హౌస్ అండి. ఫర్నిచర్ కూడా చాలా నీట్గా ఉంది. ఫాల్ సీలింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంది. చూశారు కదా, multi colour LED lighting combination ఇచ్చారు. ఫాల్ సీలింగ్లో ఇచ్చినటువంటి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇక్కడ మనకి వెంటిలేషన్ కోసం ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. అట్లానే మనము బీరువా కబోర్డ్ కూడా చూద్దాము. ఇది నైరుతి మూలలో ఉంటుందండి. సపరేట్గా బీరువా కబోర్డ్ అయితే చేశారు. దీని కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్గా ఉంది. కంప్లీట్గా బ్రౌన్ కలర్ అయితే ఇచ్చారు. ప్రక్కన ఇచ్చినటువంటి స్లైడింగ్ కబోర్డ్స్ కూడా చూడండి, డబుల్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. ఇంటర్నల్గా సిమెంట్ కబోర్డ్స్ ఉన్నాయి. తర్వాత మనము ఈ బెడ్రూమ్కి ఇచ్చినటువంటి అటాచ్డ్ వాష్రూమ్ కూడా చూద్దాము. ఈ వాష్రూమ్ వెస్ట్రన్ మోడల్లో వచ్చింది. అప్ టు 7 ఫీట్ 8లో టైల్స్ ఇచ్చారు. ఫ్లోరింగ్ అంతా కూడా యాంటీస్కిడ్ టైల్స్ అయితే యూజ్ చేశారు దీనిలో. ఫ్రెండ్స్, ఈ హౌస్ ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసరికి మనకి గుంటూరు జిల్లాలోని గుంటూరులో అందుబాటులో ఉందండి. మనకి మంచి ప్రైమ్ లొకేషన్లో అందుబాటులో ఉంది. తర్వాత మనము చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూద్దాము. బెడ్రూమ్కు చూడండి, లెఫ్ట్ సైడ్లో కూడా స్మాల్ సైజ్ డెకరేటివ్ కబోర్డ్స్ ఇచ్చారు, షెల్ఫ్లు ఉన్నాయి. 2 బెడ్రూమ్స్ యొక్క డోర్లు కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే 10.5, 11 సైజులో ఉంటుంది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది. టాప్ లో చూడండి, పిఓపి ఫాల్ సీలింగ్ పక్కాగా పింక్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. దీనిలో మల్టీ కలర్ లైట్స్ ఉన్నాయి. అట్లానే కోయిడ్ లైటింగ్ సపోర్ట్ కూడా వచ్చిందండి. ఈ హౌస్ కాస్ట్ కూడా చూసినట్లయితే 77 లాక్స్ అయితే చెప్తున్నారు, 77 లక్షలు అండి. మనకి ఈ హౌస్ లో బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. 80% వరకు ఏ బ్యాంక్ అయినా సరే లోన్ ఇస్తుంది. ఈ వీడియోలో ఇంటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు క్లియర్ గా తెలియజేశాను అనుకుంటున్నాను. మరింత సమాచారం కొరకు వీడియోలో ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్స్ కి కాల్ చేయండి. ఈ హౌస్ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. సో వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. మరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you all.